హాయ్, హలో, నమస్తే, welcome to Tollywood box office. ఒక సాధారణ రైలు ప్రయాణం ఊహించండి, కానీ అది నరమాంసం తినే జాంబీల నీడలో ఒక పీడకలగా మారితే. ఇది train to Busan, దక్షిణ కొరియా యొక్క హృదయాన్ని కదిలించే యాక్షన్ హారర్ చిత్రం. డైరెక్టర్ యున్ సాంగ్ who సృష్టించిన ఈ రెండు వేల పదహారు బ్లాక్ బస్టర్ జాంబీ సినిమా మాత్రమే కాదు, ఇది ప్రేమ, త్యాగం, మానవత్వం యొక్క కథ. సియోల్ నుండి బుసాన్ వరకు ఈ ఉత్కంఠభరిత ప్రయాణంలో మనం ప్రవేశిద్దాం. కథ సియోక్ ఊ అనే బీజీ ఫండ్ మేనేజర్తో మొదలవుతుంది. అతను తన చిన్న కూతురు సు ఆన్కు పట్టించుకోకుండా పనిలో మునిగిపోతాడు. సు ఆన్ పుట్టినరోజు బహుమతిగా అతను ఆమెను తల్లి దగ్గరకు బుసాన్కు తీసుకెళ్లేందుకు కేటీఎక్స్ హై స్పీడ్ రైలులో ప్రయాణిస్తాడు. కానీ రైలు బయలుదేరినప్పుడు దక్షిణ కొరియాలో జాంబీ వైరస్ వేగంగా వ్యాపిస్తోంది. ఒక వైరస్ సోకిన మహిళ రైలులోకి చొరబడుతుంది. అలా చొరబడడంతో వైరస్ ప్రయాణికుల మధ్య వేగంగా వ్యాపిస్తోంది. సియోక్ ఉ, సు ఆన్ మరియు కొంతమంది ప్రయాణికులు, సాంగ్వా అనే ధైర్యవంతుడు, అతని గర్భిణీ భార్య సియాంగ్ క్వియంగ్, బేస్బాల్ ఆటగాడు యంగ్ గుక్, అతని స్నేహితురాలు జిన్ హీ, ఒక నిరాశ్రయుడు, వీళ్ళందరూ జీవించడానికి పోరాడాలి. రైలు ఒక యుద్ధ భూమిగా మారుతుంది మరియు బుసాన్ ఒక సురక్షిత ప్రాంతంగా భావించబడుతుంది. వారికి అదే ఏకైక ఆశ. వైరస్ ప్రారంభం. రైలు సియోల్ నుండి బయలుదేరినప్పుడు బయట అల్లర్లు, అగ్ని ప్రమాదాలు కనిపిస్తాయి. ఒక వైరస్ సోకిన మహిళ రైలులోకి చేరి జాంబీగా మారి దాడి చేస్తుంది. జాంబీలు చూపు, శబ్దంతో ఆకర్షితులవుతారని తెలుస్తోంది. కాబట్టి నిశ్శబ్దం వారి ఆయుధం. సియోక్ ఊ మొదట స్వార్థంగా సుఆన్కు మాత్రమే కాపాడాలనుకుంటాడు. కానీ సుఆన్ యొక్క దయ మరియు సాంగ్వా యొక్క ధైర్యం అతన్ని మారుస్తాయి. అతను నాయకుడిగా మారి అందర్నీ కాపాడేందుకు పోరాడతాడు. గుండెను కదిలించే పాత్రలు. సాంగ్వా ఒక హాస్యం, ధైర్యం అభిమానులకు ఆకర్షిస్తాయి. సియాంగ్ క్యంగ్, యంగ్ గుక్, నిరాశ్రయుడు వంటి పాత్రలు తమ త్యాగాలతో మనసు కరిగిస్తాయి. కానీ యంగ్ షూక్ అనే స్వార్థపరుడు మానవత్వం యొక్క చీకటి వైపును చూపిస్తాడు. రైలు యొక్క ఉత్కంఠ. రైలు కార్లలో జాంబీలతో పోరాడడం, కిటికీలను కప్పడం, చీకటిలో నిశ్శబ్దంగా కదలడం, ఈ సన్నివేశాలు గుండెలను ఆగం చేస్తాయి. భావోద్వేగ క్లైమాక్స్. బుసాన్ దగ్గరలో ద్రోహం, నష్టాలు ఎదురవుతాయి. ఒక బ్లాకెట్ ట్రాక్ వల్ల సుఆన్ సియోంగ్కియోంగ్ కాలినడకన టన్నల్ ద్వారా వెళ్తారు. సియోక్ ఊ తన కూతురు కోసం తన ప్రాణాలను త్యాగం చేస్తాడు. సుఆన్ ఆలిహా భావోద్వేగ క్లైమాక్స్. బుసాన్ దగ్గరలో ద్రోహం, నష్టాలు ఎదురవుతాయి. ఒక బ్లాక్డ్ ట్రాక్ వల్ల సుఆన్ సియోంగ్కియోంగ్ కాలినడకన టన్నల్ ద్వారా వెళ్తారు. సియోక్ ఊ తన కూతురు కోసం తన ప్రాణాలను త్యాగం చేస్తాడు. సుఆన్ ఆలోహా ఓయ్ పాటతో జీవించి ఉన్నట్లు సంకేతమివ్వడం కన్నీళ్లను తెప్పిస్తుంది.
train to Busan జాంబీల గురించి మాత్రమే కాదు, ఇది సమాజాన్ని ప్రతిబింబిస్తుంది. స్వార్థం, తరగతి విభజనలను విమర్శిస్తూ కుటుంబం త్యాగం గురించి మాట్లాడుతుంది. తెలుగు ప్రేక్షకులకు ఈ కథ కుటుంబ బంధాలు, ప్రేమ యొక్క విలువను గుర్తు చేస్తుంది. పదకొండు మిలియన్ కొరియన్ ప్రేక్షకులతో ఈ చిత్రం జాంబీ శైలిని మార్చింది. మా డాంగ్ సియాక్, కిమ్ సు ఆన్ నటన అద్భుతం. యాక్షన్, భావోద్వేగం, మానవత్వం యొక్క మిశ్రమం ఈ సినిమాకు ప్రత్యేకం చేసింది. ట్రైన్ టు బుసాన్ ఒక ఉత్కంఠభరిత భావోద్వేగ రైడ్. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ లేదా జియో సినిమాలో చూడండి. జాంబీ అపోకాలిప్స్లో మీరు మీ ప్రియమైన వారికి ఎలా కాపాడతారు? ఈ దక్షిణ కొరియా మాస్టర్ పీస్ను చూసి తెలుసుకోండి.